హాయ్ వివర్స్, మనం వచ్చేసి 7th standard Sarala Bharati Telugu Pune Maharashtra government చూస్తూ ఉన్నాము. కలం స్నేహము. మీ ఊరి విశేషాలను వివరిస్తూ మీ కలం స్నేహితుడు లేదా స్నేహితురాలికి మీరు ఉత్తరం అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి వరదరాజు, ఇంటి నెంబరు 91, కొండాపూరు, హైదరాబాదు. తేదీ వచ్చేసి ఆ రోజు ఏ రోజు అయితే రాస్తున్నారో ఆ రోజు తేదీ. ప్రియమైన రవికి నీ చిరునామా వివరాలు నాకు ఈనాడు దినపత్రికలోని వసుంధర శీర్షికలో చూశాను. మన ఇద్దరి అభిరుచులు ఒకటే, అందువల్ల నీతో కలం స్నేహము చేయాలని అనిపించింది. నా పేరు రవి, మా ఊరు హైదరాబాదు. మా ఊరి విశేషాలు నీకు తెలియజేయాలనుకుంటున్నాను. హైదరాబాదు తెలంగాణకు రాజధాని. ఈ నగరాన్ని ముత్యాల నగరము మరియు భారతదేశపు IT కేంద్రాల్లో ఒకటిగా పిలుస్తారు. ఈ ఊరిలో వంటకాలు చాలా బాగుంటాయి. ఇతర వంటకాలు వచ్చేసి పుల్లారెడ్డి స్వీట్స్ షాప్లో వచ్చేసి పూతరేకులు, తర్వాత ఉస్మానియా బిస్కెట్లు, ఇరానీ చాయ్, ఇవన్నీ ఇక్కడ ప్రాముఖ్యత. దీనికి పాత పేరు ఏమిటి అంటే భాగ్యనగరము అని అంటారు. ఇక్కడ చూడదగినటువంటి ప్రదేశాలు చార్మినార్, గోల్కొండ, మక్కా మసీదు, కుతుబ్ షా సమాధులు, తర్వాత వచ్చేసి హుస్సేన్ సాగర్, సాలార్జంగ్ మ్యూజియము, తర్వాత వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాదు పాత మరియు కొత్త ప్రాంతాల యొక్క కలయిక. మీ ఊరిలో ఉండేటువంటి విశేషాలతో ఉత్తరం అనేటువంటిది రాయగోరుతాను. సెలవుల్లో తప్పకుండా మా ఊరికి రావాల్సిందిగా నా కోరిక. నీ జవాబు కొరకు ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు నీ స్నేహితుడు వరదరాజు అని చెప్పేసి క్రింద చిరునామా వచ్చేసి రాయాలన్నమాట. క్రింద చిరునామా వచ్చేసి రవి, దర్గా వీధి 9/31, నాందేడ్, ముంబై. సో ఈ విధంగా వచ్చేసి చిరునామా అనేటువంటిది రాసి ఉత్తరం అనేటువంటిది పంపించాలి.